అంటే ఏ అకౌంట్ లో ఉంటే ఆ అకౌంట్ లో చేస్తారు అంటే మీరు పోయింది వంద రూపాయలైనా వెయ్యి రూపాయలైనా ఫస్ట్ మీరు సో మీ అమౌంట్ పోయినట్టు కాదు అమౌంట్ అన్నది మీకు వాపస్ వస్తుంది దీంట్లో సైబర్ ఫ్రాడ్ చేస్తూ నేరస్తుంది అనుకోండి నేను ఇరవై మంది చేసి ఉంటాను ఇది ఏం చేస్తుంది అంటే మీరు పోయింది వెయ్యి రూపాయలు అయినా సరే మీరు కోటి రూపాయలు ఉన్నా పది ఉన్న ఆ అమౌంట్ మొత్తాన్ని ఫ్రీజ్ చేసేస్తుంది పోకుండా ఉంటుంది ఇంకోటి ఏంటి అంటే ఇప్పుడు నేనే రూపాయలు ఏదో చేసాను నేను చేసే తక్కువ నేరం అయినప్పటికీ అంతమందిని మోసం చేసి నేను అమౌంట్ అరే నేను ఎంత కష్టపడి తెచ్చుకునే అమౌంట్ పోయింది అని చెప్పేసి ఒక క్రమం డీఫ్రీజ్ చేసుకోవడానికి అలా చేసుకునే కూడా ట్రాకింగ్ చేసి వాళ్ళని పట్టుకోవడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అన్నమాట జూలై ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జూలై ఇప్పటివరకు రిపోర్ట్ అయిన సైబర్ కేసెస్ తాలూకు అమౌంట్ ఫ్రీజ్ అయ్యింది రెండు వేల మూడు వందల కోట్లు ఓన్లీ రికార్డెడ్గా సైబర్ ఫ్రాడ్ ద్వారా ఫ్రీజ్ అయిన అమౌంట్ ఇంకా అన్ రికార్డెడ్గా బ్లాక్ మనీ అవ్వచ్చు అలాంటివి ఉంది లేకపోతే కొంతమంది తెలిసి కూడా ఉండదు ఆ అమౌంట్ పోయింది అనేసి అదే విధంగా చచ్చిపోయిన వాళ్ళ అకౌంట్లోంచి కూడా ఫిల్స్ చేసి తీసుకుంటారు వాళ్ళు అలా పోయిన అమౌంట్ ఇంకెంత ఉందో కూడా తెలియదు సో ఇప్పుడు ఈ ఏడు నెలలకి ఎంత అయితే అంటే దీన్ని బట్టి మీరు మించుకోండి ఎలాంటి వాళ్ళంటి వాళ్ళని వాళ్ళు టార్గెట్ చేసి అమౌంట్ ఫిక్స్ చేస్తున్నారు సో ఈ వన్ నైన్ త్రీ జీరో అన్న నెంబర్ని మీరు గుర్తుంచుకోండి ఎవరికైనా సరే మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా సరే పోగొట్టుకున్నారన్న విషయం మీకు తెలిస్తే ఫస్ట్ ఆ రోజు వచ్చి పోలీసులు చెప్పారు కదా ఈ నెంబర్ చెయ్యాలి అని చెప్పి మీరు చేస్తే వాళ్ళు ఏం చేస్తారు వాట్సాప్లో మళ్ళీ మీకు రేపు డేటాలో ప్రఫా పంపిస్తారు దాంట్లో మీకు ఎలా పోయింది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పేరు వివరాలు పడతారు మీ ఫోన్ నంబర్ పడతారు ఒకవేళ ఫోన్ పే ద్వారా పంపిస్తే ఒక నంబర్ పడతారు కదా ఆ నంబర్ పడతారు ఆ ట్రాన్సాక్షన్ నంబర్స్ అవి ఏమైనా ఉంటే అది ఏంటి అంటే స్కూల్స్ నుంచి కాలేజెస్ నుంచి ఇప్పుడు మీరు ఇక్కడే చూసుకోవచ్చు ఎగ్జాంపుల్ ఫారెస్ట్ కన్నా ఉమెన్స్ అంటే అంత ఉందో అంటే జనరేషన్ మారుతుంది ఇక్కడ భూతాన్ ఈక్వల్గా ఉన్నారు ఇంకా చూసుకుంటే ఫీమేల్ చాలా వరకు రంగాల్లో రాణిస్తున్నారు మొన్నటి మొన్న చూసుకుంటు అన్ని ఇంటిలో జాబ్ రాలేదు అని చెప్పి అమ్మాయి తిందుకోలేదు దేశంలోనే అందరికన్నా ఎక్కువ ప్యాకేజ్ అంటే ఎంప్లాయ్మెంట్ ప్రకారం ఎక్కువ శాలరీ వచ్చే ప్యాకేజ్ తీసుకొని అమ్మాయి ఇప్పుడు వర్క్ చేస్తుంది అలాగా అలాంటి వాళ్ళు మనం ఆలోచన తీసుకోవాలి ఉమెన్ దేంట్లో కూడా బ్యాక్ కాదు మీరు తలుచుకుంటే ఏమైనా సాధించవచ్చు అనడానికి అలాంటి వాళ్ళు కొంచెం ఇంట్లో తీసుకోవాలి ఇంకోటి ఏంటి ఎటువంటి నేరమైన అది మీకు ఇష్టపడి ఎవరైనా వెంబడిస్తుందా లేకపోతే మీకు ఇబ్బంది పెడుతున్నా ఈ ఫేస్బుక్ ట్విట్టర్ ఇన్స్టాగ్రామ్ అని చెప్పి దాంట్లో ఎవరైనా మిమ్మల్ని స్టాకింగ్ చేస్తున్నా అంటే వెంబడిస్తున్నా మీకు మీకు ఇష్టం లేకుండా ఎవరైనా ఇబ్బంది పెడుతున్నా మీకైనా మీకు తెలిసిన వాళ్ళకైనా ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే ఖచ్చితంగా హండ్రెడ్ లేదా వన్ వన్ టూ ఈ నంబర్ కాల్ చేయాలి ఇందులో అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తాలూకు కూడా ఏంటి అంటే శక్తి యాప్ అని చెప్పేసి ఒకటి క్రియేట్ చేయడం జరిగింది ఇది గా వచ్చిన దిశ యాప్ లాగే ఉంటుంది దీంట్లో ఏంటంటే ఎస్ఓఎస్ ఉంటుంది వన్స్ మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఏ కండిషన్లో అయినా సరే మీరు ప్యానిక్ అయ్యే సిచ్యువేషన్ వచ్చినప్పుడు దాంట్లో సింపుల్ స్టెప్స్లో ఫోన్ చేసే అంత ఛాన్స్ కూడా లేనప్పుడు జస్ట్ హ్యాండ్ కేస్ట్ సేవ్ చేయడం వల్ల లేకపోతే దాంట్లో ఏదైతే స్టేషన్స్ దగ్గరలో ఉన్నాయో దానికి మెసేజ్ అదే అదేవిధంగా మీరు ఇన్స్టాల్ చేసినప్పుడు రెండు ఆల్టర్నేట్ నంబర్స్ అడుగుతారు అంటే మీ తాలూకా ఫ్యామిలీ మెంబర్స్ అలాంటి వాళ్ళకు కూడా మీరు పలానా టైం విత్ లొకేషన్ వెళ్ళిపోతుంది పలానా ప్లేస్లో మీరు హ్యాండ్ కేచ్యువేషన్లో ఉన్నారు అంటే ఏదైనా నంబర్ ఎవరైనా వెప్పటించవచ్చు లేకపోతే మీకు ఇబ్బంది పెట్టే క్రమం అవ్వచ్చు లేదా మీకే ఏదైనా పర్సనల్గా ఏది హెల్త్ అయిపోవచ్చు కరెంట్గా కొంతమంది పిడుచుతున్నట్టు అవుతుంది కొంతమందికి ఏమొచ్చి స్టర్స్ అవుతాయి ఏదైనా ఉండి మీరు అట్లీస్ట్ హ్యాండ్ హ్యాస్ ఇచ్చేట ఛాన్స్ ఉంటే ఆ ఎలర్ట్ పోలీసులు పోలీసులకినా మీ తాలూకు రిలేటివ్స్ ఇద్దరు కూడా వెళ్ళదు సో మీరు కొంచెం వరకు సేఫ్గా ఉండొచ్చు అనమాట సో అది మీ నాలెడ్జ్ సెక్షన్ వచ్చింది ఫోర్త్ అండ్ లాస్ట్ టాపిక్ రోడ్ సేఫ్టీ ఇప్పుడు మనం వెహికల్స్ రోడ్ మీద మీరు వెళ్తున్నప్పుడు వెహికల్స్ ఆపుతాం వెహికల్స్ సిక్ చేస్తుంటాం ఎవరికి ఎవరి మీద పగ ఉండదు పోలీసులకు కూడా ఉండదు మిమ్మల్ని ఏదో ఇబ్బంది పడినా మిమ్మల్ని ఆఫీస్ ఏదో మీ దగ్గర పైకి తీసుకున్నాం లేదా పని తీసే మీ తాలూ మీరు అన్నది పట్టుకుండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బైక్ బైక్ తీసారంటే ఖచ్చితంగా ఉండాల్సింది హెల్మెట్ అనేది గుర్తుంచుకోండి హెల్మెట్ ఉంటేనే బైక్ తీ తీసే విధంగా ఒక ఆలోచన పెట్టుకోండి యూత్ అవ్వచ్చు మీరు లైసెన్స్ అది అంతా సెకండరీగా పెట్టుకోండి ఫస్ట్ మీరు పెట్టుకోవాల్సింది హెల్మెట్ దాని తర్వాత లైసెన్స్ ఇవ్వండి దేనికి ఇన్ కేస్ ఆఫ్ యాక్సిడెంట్ ఏదైనా అయ్యింది ఫస్ట్ ఆఫ్ ఆల్ అడిగేది ఎవరైనా ఏమంటున్న మీకు లైసెన్స్ ఉందా అని లేదు మీరు మీ నాన్నగారి బండి అవ్వచ్చు ఎవరి బండ్ అయినా అవ్వచ్చు దానికి ఇన్సూరెన్స్ ఉన్నా సరే బండి మీరు తీసారు కాబట్టి మీకు లైసెన్స్ లేదు కాబట్టి ఆయన మెయిన్ ముద్ద అయిపోతారు మీరు మైనస్ కాబట్టి మీరు సెకండ్ ముద్ద అయిపోతారు అలాగే మేము బతికిపోతాం అంటే వాళ్ళని ఇబ్బంది పడతారు కదా ఇప్పుడు మీ తప్పిదం వల్ల ఒకరికి ఏమైనా కాల్ చేయరు కొంచాన్ని చనిపోయాడు మనిషి అది ఫ్యామిలీకి ఏమి వెళ్ళదు ఇన్సూరెన్స్ ఆకదు పోనీ మన బ్యాక్గ్రౌండ్ ఏమైనా కోర్ట్ అలాంటి వాళ్ళకి ఆరు గంటల రోజులకి ఒక పెద్దలో ఐస్ అంటే అది లేదు సో మనం ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సింది ఏంటి ఈ బండికి ఇన్సూరెన్స్ లేదా ఇప్పుడు రాకపోయిన తర్వాత మీకు లైసెన్స్ వచ్చే టైం అయిన తర్వాత అయినా ఫస్ట్ లైసెన్స్ అప్లై చేసుకోవడం ఇన్సూరెన్స్ కోర్స్తో లేదో చూసుకోవాలి అది మీరు అవ్వచ్చు మీ ఫ్యామిలీ మెంబర్స్ దే బయటకి అవ్వచ్చు ఒకటి నిమిషాలు అది చెక్ చేసుకోవచ్చు ఇది ఏమైనా సరే ట్రాఫిక్ దాంట్లో మాత్రం ఏ పరిస్థితుల్లో మీ ఫ్రెండ్స్నైనా ఎవరైనా సరే ఎక్కడైనా డ్రిప్ సైడ్ కూల్ అడిందని కదా అది ప్రయత్నించు ఎందుకంటే చిన్న చిన్న పొరపాట్ల వల్ల చాలా మేజర్గా తర్వాత చెల్లించుకోవాల్సి ఉంటుంది ఒక వ్యక్తికి ఏదో కాలువ చేయదా ప్రాణం పోయిందంటే ఒక్క వ్యక్తికి ఎప్పుడైనా కాదు ఆయన మొత్తం కుటుంబం ఆదేశాయి ఆయన మీద ఆధారపడినా లేకపోతే ఆయన మీద బోల్స్ పెట్టుకుంటారు ఫ్యూచర్లో ఆయన ఏదో డించుంటాడు మాకు ఏదో మన ఫ్యామిలీ అలాంటి మొత్తం కుటుంబ కుటుంబం నాశనం అయిపోతుంది అన్నమాట సో ఈ పాయింట్స్ని గుర్తుంచుకోండి నాకు ఇక్కడ ఈ ఎంతమందితో మాట్లాడడానికి చిన్న ప్రిన్సిపల్ గారికి థ్యాంక్ యూ